ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడు వాక్యం ఒక చిన్న మాట చూసుకుందాం. యోబు గ్రంథం 31వ అధ్యాయంలో, నేను నా కనులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేనేలాగు చూచెదను అని అంటున్నాడు. ఎవరంటున్నారు ఈ మాట అంటే యోబు భక్తుడు అంటున్నాడు. యోబు భక్తుడి గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. యోబు నీతిమంతుడు అయి ఉంటున్నాడు, సత్యవంతుడు అయి ఉంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడై ఉంటున్నాడు కదా. అతనికి కలిగినదంతా మనకు చూస్తున్నాం కదా. మరి ఇక్కడ మాట్లాడుకుంటున్న అది కాదు. యోబు దేవుడితో నిబంధన చేసుకుంటున్నాడు, నా కన్నులతో నేను కన్యకను చూడను అని కదా. మరి మనం ఎలా చేసుకుంటున్నాం? మనం కన్నులతో కన్యకలను చూస్తున్నామా? పెద్ద వయసు గారి వారు చూస్తున్నామా? చిన్న వయసు గారిని చూస్తున్నామా? ఎలా చూస్తున్నాం? ఆ చూసే చూపు మన చెల్లి, మన తల్లి, మన అక్క, మన సహోదరి అని చూస్తున్నామా? లేకపోతే ఎటువంటి దురుద్దేశంతో చూస్తున్నాం మనము? యోబు గారు అంటున్నారు అక్కడ కదా. మరి అదే విధంగా కాకుండా మన కన్నులతో సినిమాలు చూస్తాం, సీరియల్స్ చూస్తాం కదా, ఎన్నో చూస్తాం. మరి అదే విధంగా చూసినట్లయితే ఒక్కసారి కనబడి రోడ్డెంబట వెళ్తుండే ఒక్కసారి కనబడి కనబడి స్త్రీ అయినను పురుషుడైనను కదా, ఏదైనాను పాపమైనను ఒక్కసారి కనబడి కనబడకుండా మనకి ఇలా అయితే మనం ఏం చేయాలి? దాన్ని చూడకూడదు, అమ్మో ఇది అని. మరొకసారి ప్రత్యేకంగా చూసావంటే అది రెండోసారి చూసావు నువ్వు కాబట్టి అది పాపం అవుతుంది. దావీదు రాజు అదే రీతిగా పాపంలో పడ్డాడు. ఒక్కసారి చూడడమే కాదు, బత్షెబ గారిని స్నానం చేయడముడు, మరొకసారి ఆయన ఒకసారి కన్నులో పడ్డది కాబట్టి ఆగలేడు, మరొకసారి ప్రత్యేకంగా చూశాడు. ఆ చూపు ఆయనని పాపానికి నడిపించింది కదా. అందుకనే ఇక్కడ యోబు భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నట్టు, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, ఏమని? కన్యకను నేను ఎలా చూచుదును అని. అలా చూసిన ఎడల పరాయి వారి భార్యను నేను ఆశించిన ఎడల నా భార్య వేరొకరి తిరగలి విసురునుగాక అని ఒప్పుకుంటున్నాడు ఆయన కదా. అంటే అన్ని నిబంధనలు చేసుకుంటున్నాడు యోబు భక్తుడు. మరి మనం ఎలా ఉంటున్నాం? మనం ఎలా చూస్తున్నాం? పరాయి స్త్రీని కానీ పరాయి పురుషుడిని కానీ సొంత సహోదరుడిలా చూస్తున్నామా? సొంత కుమారుడిలా చూస్తున్నామా? ఎలా చూస్తున్నాం? మన చూపు ఎలా ఉంది? మన హృదయాన్ని బట్టి మన కన్ను మన శరీరం అంతా మాట్లాడుతుంది. మన హృదయంలో ఆలోచించుకునే ఆలోచననే మన కన్ను, మనం ఏం ఆలోచిస్తున్నాం, ఎదుటి వ్యక్తి గురించి ఎలా చూస్తున్నాం అనేది మన చూపులు చెప్తాయి కదా. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తు వాక్యంను చదవాలి, క్రీస్తు వైపు చూడాలి కదా. ప్రతి వారిని ఎలా చూడాలంటే క్రీస్తు స్వరూపంగా చూడాలి. అంటే మన సొంత సహోదరుడు, క్రీస్తు రక్తంలో మనం అందరం పాలిభాగస్థులం కాబట్టి సొంత సహోదరి, సొంత సహోదరులు, మన తల్లి అనే రీతిగా మనము చూడాలి కదా. అందుకని ఇక్కడ అంటున్నాడు ఏమని, అలాగూ చేసిన యెడల పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును కదా. నేను పాపం చేస్తే దేవుడి ఆజ్ఞ ఏమైతుంది? కాబట్టి ఆజ్ఞను అనుసరించే నేను నడవాలి. ఉన్నత స్థలములనున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమగును కదా. నేను కాబట్టి దేవుడి స్వాస్థ్యంగా నిలబడాలి అని అంటే ఆయనలో నడవాలి, ఆయన ఆజ్ఞను అనుసరించాలి, ఆయన చిత్తానుసారంగా నడవాలి. ఆయన కోరుకున్న జీవితం మనం జీవించినట్లయితే మనము కూడా దేవుడి విషయంలో యోబు వలె భయభక్తులు కలిగిన వారమై ఉంటాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. మన కన్నులను ఈ దినం నుండి క్రీస్తు వైపు చూసే కన్నులుగా యేసయ్య నామమున మార్చుకుందుముగాక. ఆమేన్. Praise the Lord. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి, ప్రార్థించండి, పాల్గొనండి. Praise the Lord.